తిరుమలలో పువ్వులు ఎందుకు పెట్టుకోకూడదు? తిరుమలలో ఎవ్వరూ పువ్వులు ధరించరాదన్న నియమం అయితే మాత్రం ఉంది. తిరుమలకు పుష్పమండపం అనే పేరు కూడా ఉంది. కానీ అక్కడ కుసుమాలన్నీ శ్రీనివాసునికే చెందాలి. ప్రచారంలో ఉన్న కథనాన్ని అనుసరించాం. అయితే పూర్వము స్వామివారికి అలంకరించిన పూలను భక్తులకు ఇచ్చేవారు. ఒకసారి శ్రీశైల పూర్ణుడు అనే పూజారి శిష్యుడు స్వామివారికి అలంకరించవలసిన పుష్పాలను తాను ధరించాడు. ఆ రాత్రి స్వామి శ్రీశైలపూర్ణుడి కలలోకి కనిపించి, నీ శిష్యుడు పరిమళాల ద్రోహం చేశాడు అని చెప్పాడు. అప్పుడతడు ఎంతగానో చింతించాడు. ఆనాటి నుంచి స్వామివారికి అలంకరించిన కుసుమాలను కూడా భక్తులకు ఇవ్వకూడదు అని పూల బావిలో వెయ్యాలని ఆచారం ప్రారంభమైంది. అంటే భగవంతుడు ఎదుట భక్తులు అతి సాధారణంగా ఉండాలని గుర్తించేందుకే కుసుమాలను ధరించరాదు అని ధరించకూడదని ఈ నియమాన్ని ఆలయాలు దర్శనానికి వెళ్ళేటప్పుడు ఆడంబరాలకు ఆకర్షణలకు ఎంత దూరంగా ఉంటే ఆ పరమాత్ముడిపై అంత ఏకాగ్రత కలుగుతుంది. ఇదండి తిరుమలలో పువ్వులు ఎందుకు పెట్టుకోకూడదో ఈ చిన్న స్టోరీ.
మనం గుళ్ళో ఎప్పుడు హోమాలు అవి చూస్తూ ఉంటాము, మన ఇంట్లో కూడా మనం చేసుకుంటూ ఉంటాం. కాకపోతే స్వాహాదేవి స్వాధాదేవి చరిత్ర తెలుసా? అది బ్రహ్మదేవుని యొక్క పెద్ద కుమారుడు అగ్ని అని విష్ణు పురాణంలో చెప్పబడింది. అయితే ఆ అగ్నిదేవుని భార్య పేరే స్వాహ. హోమాలు చేస్తూ లేదా పూజలు చేస్తున్నప్పుడు మంత్రాలు చదివేటప్పుడు చివరిలో స్వాహ అనడం జరుగుతుంది. ఈ స్వాహ అనే పదాన్ని ఉచ్చరించేటప్పుడు మనిషి చేసే పూజలు, ప్రార్థనలు, మంత్రాలు అన్నీ దేవునికి చేరుతాయని స్వాహ అంటారు. అలా అగ్నిదేవుని భార్య పేరు స్వాహాదేవి.
ప్రతిరోజు 3 రంగులుగా మారే శివాలయం అచలేశ్వర మహాదేవ్ ఆలయం. ఈ గర్భగుడిలో శివలింగం ఉదయం ఎరుపు రంగులోను, మధ్యాహ్నం కాషాయ రంగులోను, సాయంత్రం నలుపు రంగులోను దర్శనమిస్తారు ఆ శివయ్య. అయితే ఈ శివలింగం పక్కకి కూడా కదులుతూ ఉంటుందట. ఇది విచిత్రం నిజంగా. అయితే పంచలోహాలతో నంది ప్రత్యక్ష ఆకర్షణీయంగా కనబడతారు ఈ శివాలయంలో. ఇవి మనం వెళ్ళలేకపోయినా ఇలాంటివి తెలుసుకోవడంలో మనం కొంచెం తెలుసుకోవాలి కదా. అయితే ఈ విధంగా నాకు ఇది తెలుసున్నది నేను పెడుతున్నాను అంతే అండి. ఓం నమ శివాయ.
త్రిమూర్తులు లింగ రూపంలో దర్శనమిచ్చే శ్రీ త్రయంబకేశ్వర జ్యోతిర్లింగాల్లో ఇది ఒకటండి. మహేశ్వరుడు, బ్రహ్మదేవుడు, మహావిష్ణువు. నిజంగా త్రిమూర్తులంటే వీళ్ళే దర్శనమిస్తున్నారు.